గ్రీన్ క్రాకర్స్ బాణాలను వినియోగించి వాతావరణ కాలుష్యాన్ని నివారించండి. నంద్యాల జిల్లా ప్రభుత్వ vigilance committee member AE Nagaraju ఈరోజు వినియోగదారుల సంఘ సమావేశం నందు మాట్లాడుతూ, ఆ, వినియోగదారులందరూ గ్రీన్ క్రాకర్స్ ఉండే బాణాలను వినియోగిస్తే వాతావరణ కాలుష్యాన్ని నివారించవచ్చని తెలియజేశారు. అదేవిధంగా ఆ, ప్రస్తుతం నంద్యాల జిల్లాలో కోట్లాది వేలాది రూపాయలు కోట్లాది రూపాయల బాణసంచ వ్యాపారం జరుగుతుంటే వ్యాపారంలో వినియోగదారులకు బిల్లులు ఇవ్వడం లేదు. ఆ బిల్లులు ఇప్ప ఇప్పించాల్సిన ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్, తూనికల తూనికల కొలతల అధికారులు, జిఎస్టీ అధికారులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ప్రతి చిన్న వస్తువుకు బిల్లు తీసుకోండి అని చెప్తున్నారు. వేలాది కోట్ల రూపాయలు విలువ చేసే బాణసంచను జిల్లా వ్యాప్తంగా విక్రయిస్తుంటే బిల్లులు తీసుకోండి అని చెప్పి చెప్పే అధికారులే లేరు. రేపు జిఎస్టీ అధికారులు, ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్, తూనికల కొలతల అధికారులు జిల్లా వ్యాప్తంగా పర్యటించి ప్రతి వినియోగదారునికి M R P rate, expiry date, manufacturing date ఇవన్నీ ఉండి ఆ ప్రభుత్వ పరంగా ఒక గుర్తింపు పొందిన లైసెన్స్ ద్వారా ద్వారానే బాణాలను వినియోగించి ఖచ్చితంగా బిల్లులు ఇప్పించాలని చెప్పి, అలా బిల్లులు ఇప్పించకపోతే ఇప్పియని అధికారులపై జిల్లా కలెక్టర్కు కంప్లైంట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్న ఆళ్లగడ్డలో తూనికల కొలతల అధికారి డోన్ నాగరాజు గారు అక్కడ వినియో వ్యాపారస్తులు, బాణసంచ వ్యాపారస్తులు ఎంఆర్పి రేటు, ఎక్స్పైరీ డేటు లేనందువలన పదహైదు వేల రూపాయలు ఫైన్ కూడా వేయడం జరిగింది. ఆయనకు మా వినియోగదారుల సంఘం తరఫున ప్రత్యేక నాగరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే బాణసంచ కార్యక్రమంలో ఖచ్చితంగా ప్రతి ఒక్క వినియోగదారునికి బిల్లు ఇప్పించే విధంగా చేయాలని చెప్పి, ప్రభుత్వానికి కోట్లాది రూపాయల ఆ, చ- డబ్బులు కూడా చ- వస్తాయని చెప్పి, ట్యాక్స్ రూపంగా వస్తాయని చెప్పి తెలియజేస్తూ, ప్రస్తుతము జరుగుతున్న ఈ వినియోగ ఈ వ్యా వ్యాపార సముదాయాలన్నీ ఆ department, fire department, revenue department, municipal department వారు కూడా అప్రత అప్రమత్తంగా ఉండి అందరికీ ఖచ్చితంగా వినియోగదారునికి నాణ్యతమైన బాణాలను తగిన రసీదును ఇప్పించే విధంగా అధికారులందరూ, రెవెన్యూ డివిజనల్ అధికారులు, తహసీల్దారులు అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తూ, రేపు జిల్లాలో జిల్లా వ్యాప్తంగా అధికారులందరూ బిల్లులు ఇప్పించే విధంగా చేస్తూ, అదేవిధంగా రాష్ట్ర వినియోగదారుల క్యాప్కో ఆర్గనైజేషన్ వారు మాకు ఒక మంచి వినియోగదారులకు ఆఫర్ ఇచ్చినారు. ఆఫర్ ఏమంటే, ఖచ్చితంగా వినియోగదారులు ఎవరైతే బ- బాణాలు కొనుగోలు చేస్తారో వాళ్ళు కంపల్సరీ బిల్లు తీసుకుంటే, బిల్లు తీసుకున్న వినియోగదారునికి వంద రూపాయలు కొనుగోలు చేస్తే ఐదు రూపాయలు మన సంఘం ద్వారా ఉచితంగా ఇవ్వబడునని చెప్పి తెలియజేసినారు. ప్రతి ఒక్క వినియోగదారుడు బాణాలు కొనుగోలు చేసినప్పుడు బిల్లులు తీసుకోండి, వెయ్యి రూపాయలు బాణాలు కొంటే యాభై రూపాయలు మీకు మా సంఘం ద్వారా, క్యాప్కో ఆర్గనైజేషన్ ద్వారా ఇప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, బిల్లులు తీసుకొని ప్రతి ఒక్కరూ ఎనభై ఐదు ఇరవై ఎనభై ఐదు ఇరవై యాభై ఎనిమిది ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి తమ బిల్లులను అందజేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఏఈ నాగరాజు, నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా.